సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
నా వంట తిందామని దూరం వచ్చావు.
నీ తలకాయ కూర తిందామని వచ్చిన.
నా తలకాయ కూడా కాదు. ముందు తిని నూనె లేదు గిన్నె లేదు.
నూనె పోయేవా మామ?
నీతో పోల్చుకుంటే మీ ఎక్కే నయమన్నట్టుంది. ఆమెకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే నీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఓసిడి. అసలు మజా. నీకు కూడా కొత్తిమీర కట్టేనా?
నాది పుదీనా కట్ట.
పుదీనా కట్టంటావా? కట్టెల పొయ్యిలు అయితే రెండు మంటలు తగలాలి.
సూపర్ ఉంది మామ. Hi viewers, welcome to iDream. నేను మీ ఉదయశ్రీ. village vantallu కార్యక్రమానికి స్వాగతం. మామా, ఓ మామా,
ఏంటమ్మాయి మీ అక్క రాకుండా నువ్వు వచ్చావేంటి?
ఎప్పుడు మా అక్కకే వండి పెడతావా? ఈసారి నేను ఎట్లా వండుతావో చూద్దామని వచ్చిన, నేను కూడా తిందామని వచ్చిన.
తిందాం వచ్చినట్లేదు, నాకు పోట్లాడదామని వచ్చినట్టున్నావు నువ్వు.
ఎందుకు మామ అట్లా అనిపిస్తుంది నన్ను చూస్తే నీకు?
ఏమో రోజు అక్కతో కొట్లాడుతున్నావంట కదా, నువ్వేనా తిని వచ్చేది? నేను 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 తినద్దా ఆడికి పోయి, నేను మామ చేతి వంట తినద్దా అంటున్నావంట.
అవును, అందుకే కొట్లాడొచ్చిన మరి మా అక్కతోటి నేను.
సరే సరే
ఏం వండి పెడతావో చూస్తా ఇప్పుడు.
వండి పెడతా బాగా, తప్పదు కదా నాకు. నేను వండి పెట్టడానికి నీకు మెక్క వండి పెట్టడానికి కదా నేను ఉండేది.
ఏం వండి పెడతావు మామ నాకు?
నేనా నువ్వే ఏమో తెచ్చినానని తెలిసింది నాకు. ఏమో మెక్క మెక్క ఏదో ఇచ్చి పంపిందంట.
తెలిసిందా?
అన్నీ ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్లో సమాచారం తెలుస్తుంది కదా.
ఆహాహాహా, మస్తు అప్డేట్లు ఉన్నావు పో.
అవునవునవును.
నేను తలకాయ తెచ్చిన, నువ్వు మంచిగా వండుతావంట తలకాయ కూర.
అవునా? ఎవరి తలకాయ? మీ అక్క తలకాయ?
మా అక్క తలకాయ తింటే మొద్దు పారుతుందని మేక తలకాయ తెచ్చిన.
అంతే అంతేనా? సరే మరి పోదాం పదా.
ఓకే,
అమ్మ
ఈడనే ఉంటావా మామ నువ్వు?
ఇక్కడే ఉంటా నేను. ఈ పొలం దున్నుకుంటూ కూరగాయలు పండించుకుంటూ న్యాచురల్గా ఇక్కడే ఇప్పుడు విత్తనం వేస్తున్నాము, నీళ్ళు కట్టి. వంకాయలు, బీరకాయలు అన్నీ ఆర్గానిక్ అనమాట.
ఇవే వండుతావేమో ఇక.
ఇవే వండుకోవడం తిన్నాం. మీ అక్కకు కూడా ఇదే వండి పెట్టేవాడిని, ఎవరు వచ్చినా కూడా ఇవే వండి వండి పెడతాను అనమాట. అసలు వండి పెట్టడం కోసమే పుట్టినట్టున్నా నేను కూడా.
అదే కదా మా అదృష్టం.
కదే నా వంట తిందామని దూరం వచ్చావు. అది కూడా
తలకాయ కూర.
తలకాయ కూర పట్టుకొని వచ్చావు.
నీ తలకాయ కూర తిందామని వచ్చిన.
నా తలకాయ కూర కాదు, నా తలకాయ కూర తింటే మళ్ళీ ఆ మాట చెప్పు బాగుంది.
నువ్వు వండిన తలకాయ కూర.
కానీ సరే, ఇది అందుకో మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
దీంట్లో వండుతావా?
దీంట్లో వండుతా. ఇలా పెట్టేసుకొని నా తలకాయ కూర ఇచ్చేసాయి. ముందు దీన్ని నూనె లేదు గిన్నె లేదు, నూనె కథలు ఉండవు ఇక్కడ.
నూనె పోయావా మామ? నూనె లేకుండా వంటలు చేస్తావా నువ్వు? అందుకే ఇంత గట్టిగా ఉన్నావు.
చాలా వంటలు. అవు మరి. ఆ ఉల్లిపాయ ఎందుకో చెప్తా. ఉల్లిపాయ కోసి ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది ప్రాసెస్, పాతకాలం నాటి ప్రాసెస్ ఇది. ఉల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, పసుపు వేసేసి ముందు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత అది ఉడికిన దాన్ని అంటే డైరెక్ట్ కూడా చేయొచ్చు. మనం మసాలాలను కట్ చేసుకోవాలి కదా, మళ్ళీ దంచుకోవాలి. మళ్ళీ రోట్లో దంచుకోవాలి, మనం మిక్సీ గిస్కి వాడం కదా, అంతా మాన్యువల్ కాబట్టి దానికి సరిపడా.
అవును. దొడ్డుప్పు.
ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట.
ఇవి ఉడకాలంటే మస్తు టైం పడుతుంది కదా, పొయ్యి మీదనైతేనే ఉడుకుతాయి, కట్టెల పొయ్యి మీద ఉడక.
కట్టెల కట్టెల పొయ్యి కదా, కట్టెల పొయ్యి మీదనే తొందరగా ఉడుకుతుంది.
అవునా?
కాబట్టి ఇట్లా నీళ్ళు వేసేసుకోవాలి, కావాల్సిన నీళ్ళు.
పచ్చి పచ్చి ఉండయా మామ ఇట్లా వండితే?
ఏముండదు. కొడలా ఇప్పుడు పెట్టాం కదా, అది ఉడు ఉడు ఉడికేలాగా మనం మసాలా దంచేసుకుందాం.
సరే,
ఎందుకు కట్టుకుంటారు తెలుసా ఇది?
తెలియదు.
అది కూడా తెలియకుంటే ఎట్లా?
వెంట్రుకలు పడకుండానా ఏంది?
మళ్ళీ ఎంట్రుకలు పడకుండా. ఇప్పుడంటే అది వచ్చింది కదా, ఆ కాలంలో ఇట్లా ఇట్లా కట్టుకునే చేసేవాళ్ళు, ఎందుకని ఎంట్రుకలు రాళ్ళు పడకుండా.
అచ్చా,
అమ్మ నువ్వు భలే క్యాచ్ చేస్తావు. అల్లమిటి అబ్బా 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 అబ్బా, నీకు ఓసిడి బాగున్నట్టుంది.
కడిగిస్తా. మళ్ళీ మట్టి తినొద్దు కదా మామ, మట్టి కడుపులోకి పోతుంది కదా.
మీ ఎక్కేనేం, నీతో పోల్చుకుంటే మీ ఎక్కే నయమన్నట్టుంది. ఆమెకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే నీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఓసిడి. ఇవి కూడా కడిగాంలే చూడా గిట్లా, నువ్వు చూసే సూపులకు కూడా పానం పోతుంది ఈడ.
మీకేంది అప్పుడు మంచి ఫుడ్ తిన్నారు, గట్టిగా ఉన్నారు. ఇప్పుడు మేము ఈ మాత్రం కడుక్కుంటేనే గిట్లుంటాం.
అవును, కడుక్కొని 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 ఆ ఓసిడితో మీరు తినలేరు, ఎవరిని తిన్నీరు, అది ప్రాబ్లం
ఈ రోజులలో అన్నీ కల్తీ కదా మామ.
మీకు. అన్నీ కల్తీనే.
ఇది మెదిగింది కదా, అది చెక్క లవంగా యాలక అందుకు కొంచెం కొంచెం ముందు చెక్క ఇవి కొంచెం ఇవ్వు. ఇది చెక్క నువ్వే కదా ఇచ్చింది.
రెండు చెక్క ముక్కలు వేయాలి, దాల్చిన చెక్క.
అంతే, దాల్చిన చెక్క అంతకంటే ఎక్కువ వేయకూడదు. అది వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి కూడా ఎన్ని వేసావు?
ఎన్ని లవంగాలు,
కరెక్ట్గా ఇచ్చావులే.
ఘాటు ఉంటాయి కదా జర.
ఘాటు ఉంటాయి.
ఇలాచి.
ఇలాచి మనము మసాలా ఇప్పుడు కొంచెం వేస్తేనే ఇదే డామినేట్ చేస్తూ ఉంది. ఇంకా ఎక్కువ వేసేదనుకో వీటి వాసనే డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం వేసి కొందరు కొందరు వేసుకుంటారు, నేను నేను వేయను.
సాజీరా కూడా వేస్తారు కదా, సాజీరా వేయవా నువ్వు?
నేను ఏం వేసుకుంటానో అవే వేసుకుంటా. కొత్త కొత్తగా నీ మాదిరి వచ్చి చెప్తే నేను విన్ను, నేను అసలే మొండోని నేను.
<laughs>
ఇప్పుడు వస్తుంది మరి, ఎందుకు రాదు?
మసాలా వాసన మంచిగా వస్తుందే.
అప్పుడప్పుడు దంచుకుంటే అన్నీ బాగా వస్తాయి. ఈ కవర్లలో పొట్లాల్లో తెచ్చి పెడితే ఆ వాసన రాదు.
అదే
ఇందులోనే కారం వేసుకోవాలన్నమాట.
కారం బాగానే వేస్తావా నువ్వు?
కొంచెం కారం ఎక్కువ పడాలి, ఎందుకంటే నీసు కూరలకు కారం బాగానే పడాలి. దీన్ని ముద్ద మసాలా అంటారు. కొంచెం సాంప్రదాయానికి బద్ధంగా దాంట్లో దాంట్లో పసుపు కూడా వేస్తే, అట్లా వేసినా కూడా దీంట్లో దీంట్లో కూడా పడితే బాగుంటుంది.
అని లేచినావుగా. అచ్చా
పసుపు ఎంత పడినా మంచిది, ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి
అచ్చా.
ఆ పసుపును ఎక్కువ వాడతారన్నమాట. ఇప్పుడు అసలు మజా బాగా మెదిగిందా, కనిపిస్తుందా మెదిగినట్టు?
మస్తు మీద అయిపోయింది, పేస్ట్ అయింది.
దీన్ని దీన్ని ముద్ద చేసుకోవాలన్నమాట. బాగా నచ్చిందా ఈ ప్లేసు?
చాలా బాగా నచ్చింది,
మంచి వాతావరణము, ఈ కట్టెల పొయ్యి, కుండ.
ప్రశాంతంగా ఉంది. ఈ చెట్ల సౌండ్స్, గాలి.
అరే నీకు కూడా కొత్తిమీర కట్టేనా?
నాదా కొత్తిమీర కట్ట కాదు, నాది పుదీనా కట్ట.
పుదీనా కట్ట అంటావా?
<laughs>
ఏదైనా కుండలో వండుకుంటే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. దానికి ఈ కుండ గురించి ఒకడైతే పెద్ద వ్యాసం రాశాడు. ఎందుకు కుండలో వండుకోవాలి, ఎందుకు కుండలో ఏమేమి వండుకోవాలి, ఎట్లా వండుకోవాలి అంటే, పూర్వకాలం అంత ఆరోగ్యంగా దృఢంగా మనుషులు ఉన్నారంటే ఈ కుండల్లో వండుకోవడం వల్ల. నేను నా నా అంటే నాకు ఊహ వచ్చేప్పటికీ కుండలోనే మా అమ్మ ఇంత పెద్ద కుండకు రాగి సంగటి గలిగి గెలికి దాన్ని తీసి బండ మీద పోసి ఒకరికి ఇట్లా ముద్దలు చేసి వేసేది కుండ.
ఓకే.
ఆ కుండలో నీళ్ళు పోసి మజ్జిగ పోసి పెట్టి మిగిలిన సంగటి ఉంటుంది కదా, మళ్ళీ రోజు పొద్దున్నే అన్ని కలిపి అందరికీ తలా ఇంత ఇచ్చేది. అదే టిఫిన్.
ఇప్పుడు మీరు చేసే వంటలన్నీ మీ అమ్మ దగ్గర నుండి నేర్చుకున్నాయా లేకపోతే ఇది మీ క్రియేటివిటీయా?
మీ ఎక్కడికిన ప్రశ్నలే అడుగుతున్నావు.
<laughs> అడిగిందా మా అక్క?
ఎక్కడ నేర్చుకున్నావు మామ అంటే పొయ్యి కాడ నేర్చుకున్నాను.
ఆ. మరి ఇన్ని వంటలు చేస్తారు, ఇంత టాలెంట్ ఉంది వంటలలో, ఒక హోటల్ కానీ ఒక రెస్టారెంట్ కానీ స్టార్ట్ చేయాలని ఇప్పుడు అనిపించలేదా?
అంటే నేను వండి పెట్టడం వరకే నాకు వచ్చు, దాన్ని మార్కెట్ చేసుకోవడం రాదు నాకు.
ఓకే.
అన్నము అమ్ముకోవడము అవన్నీ నాకు రావు, నాకు అలవాటు కాలేదు.
హ్మ్.
అయినా ఒకసారి ఒక బిర్యానీ సెంటర్ పెట్టాము.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్స్ అందరూ బిర్యానీ సెంటర్ పెట్టు బిర్యానీ సెంటర్ పెట్టి పెట్టాము.
హ్మ్.
అది వేరే ఊర్లో బాగా నడిచింది.
హ్మ్. హ్మ్.
ఒక ఐదారు నెలల తర్వాత, అంటే నెలకొకడు నాకు అసిస్టెంట్ ఉండేవాడు, వాడు నేర్చుకొని వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
వాళ్ళు ఐదారు మంది బిర్యానీ సెంటర్లు స్టార్ట్ చేశారు.
అరే!
నా కాడికి వాడు వస్తాడు. ఇంకా నీ పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు అల్లుడు ఇంటికి వచ్చిందంట.
ఆ! ఆ! హ్మ్.
ఇంటికి వచ్చే అత్త ఉండి, ఏమి అల్లుడు పచ్చడి అన్నం తింటావా లేకుంటే పొట్టపేగులు ఉడికేదాకా ఉంటావా అని అన్న. అంటే మా అత్త బోటి చేస్తుందిలే అని, ఆ ఉడికేదాకా ఉంటాలే అత్త అని.
హ్మ్.
అంటే ఇది భాష, వాడు అర్థం చేసుకున్న భాష, ఈమె అర్థం చేసుకున్న.
హ్మ్.
ఆమె ఉద్దేశం అనేది అంటే పొట్టపేగులు ఉడకడం అంటే ఆకలేయడం అని భాష.
ఆకలవుతుంది. అంటే ఆ! ఆకలేదు.
ఈడేమనుకున్నాడు, పొట్టపేగులు అంటే బోటి వండుతుంది మా అత్త.
పొట్టపేగులంటే బోటి వండుతుంది.
అట్లా ఇప్పుడు నీ పొట్టపేగులు ఉడుకుతుంటాయి కాబట్టి కూర ఉడికిందో లేదో చూద్దాము అదే మూత తీస్తున్నా.
<laughs> ఆ! ఓకే.
అమ్మ కొడలా, దీన్ని గజ్జల పొంగు అంటారు.
ఆ! గజ్జెల పొంగా?
గజ్జల పొంగు అంటే ఇదో చూడు, వీటిని గజ్జలు అంటారు.
ఆహా! ఆ!
అంటే బుడగలు బుడగలు ఉంటాయి కదా, గజ్జలు కూడా అదే ఉంటాయి కదా.
ఆహా! ఆ! ఓకే.
ఇది గజ్జల పొంగు అంటారు.
హ్మ్.
దీన్ని కూడా ఒక కథ రాసిన ఆయన.
హ్మ్.
కథ రాస్తే సారంగా అని ఒక మ్యాగజైన్ ఉంటుంది, వెబ్ మ్యాగజైన్, అందులో వచ్చింది
హ్మ్. హ్మ్.
ఈ ఇదనమాట. గజ్జల పొంగు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆహా, కూర కూడా బ్రహ్మాండంగా ఉడికినట్టుంది. మనం ఇంతసేపు గంట సేపు ఉడకబెట్టాము దీన్ని.
హ్మ్.
సుమారుగా ఒక బండెడు కట్టెలు అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు మనుషులు తగులుపడేటోళ్ళు దీంతో. ఈ తలకాయ తలకాయ మెత్తగా ఉడికింది.
<laughs> హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే,
ఆ!
దీన్ని అసలు కథని ఇంతకుముందు మనం మసాలా ముద్ద కొట్టుకున్నాం కదా, అది ఇచ్చే చెప్తా.
ముద్ద. హ్మ్. హ్మ్.
ఈ ముద్దను తీసి దాంట్లో కలుపుకొని ఒక మంట పెట్టడమే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎద్దునా నేను
ఆ! ఎయ్యండి. ఇంతకుముందు దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఆ!
అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, చూపించాను.
ఉప్పు కారం, ఉప్పు అన్నీ వేసాను.
నూనె లేకుండానే వండిరు.
ఇదే మరి ఇంకా ఒక్క మంట తగలాలి. ఇది ఈ మసాలా దాంట్లో కలవడానికి ఒక్క మంట తగులు తగిన అయిపోతుంది. నీకేం వాసన రావలేదా? నాకు జలుబు చేసినాక నాకే వాసన వస్తుంది.
ఏ బాగుంది వాసన.
కొంచెము నీళ్ళే ఉండాలి. ఎందుకు
జర ఇప్పుడు ఇది వేసినాక ఇంకో వాసన వస్తుంది. ఇంకో పది నిమిషాలు పెట్టాలా ఇట్లా?
ఒక మంట తగిలితే చాలు. అంటే ఇప్పుడు మీ మీ కుక్కర్లో ఉంటారో చూడు, మూడు విజిల్లు రావాలి, నాలుగు విజిల్లు రావాలని.
ఆల్రెడీ వేడి మీద ఉంది కదా,
కానీ ఇది ఈ భాష, ఇది కుండ భాష, కుండ భాష, కట్టె కట్టెల పొయ్యి భాష.
మంట తగలాలి.
కట్టెల పొయ్యిలో అయితే రెండు మంటలు తగలాలి, మూడు మంటలు తగలాలి అని.
రెండు మంటలు. షీట్ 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 తీద్దామా ఇంకా మూత?
ఇప్పుడు తీసేసి మూత తీసేసి ఇక్కడ పెట్టేస్తాము. ఆహాహాహాహా,
మళ్ళీ పొంగొచ్చింది మామ.
అంతే. ఇంకా అట్లా పొంగల్ వస్తూ ఉంటుంది. నూనె లేదు కదా, నూనె లేకుంటే ఇదే మామూలు నూనె ఉందనుకో, ఆ నూనె ఎంత పైకి వచ్చేది.
ఆహాహా,
దగ్గరికైంది, బాగా దగ్గరికైంది.
దగ్గరికైందిగా మామ.
ఇట్నే ఉండాలి, ఎందుకంటే మనకు ఉత్త ముక్కలే కాదు కదా, కూర కూడా కలుపుకోవాలి. అన్నంలో కలుపుకోవడమో లేకుంటే సంగట్లో తినడమో చేస్తాం కాబట్టి నీకు మంచి ముక్క తీసిస్తా, తిని ఎలా ఉందో చెప్పు. కాలుతా ఉంది కుండ కాబట్టి కాలుతూ ఉంటుంది. ఇట్లా పట్టుకో, ఈ చేత పట్టుకో, ఆ చేత తీసుకొని.
చూస్తున్న టేస్ట్. ఓకే,
ఓకే,
సూపర్ ఉంది మామ. నేనంటే ఆయిల్ లేకుండా వండినా ఎట్లుంటుంది అనుకున్నా,
భయపడినావు కదా, నేను కూడా నువ్వు బా కరెక్ట్గా మనం అంతే అలవాటు కదా.
అండ్ ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు ఏదో ఇట్లా వేసిర్రు.
ఇన్ని ఇన్నేళ్ళ నుంచి వంట చేస్తున్నా, ఈ కూరకు ఎంత పడుతుంది అనేది నాకు తెలుస్తుంది కదా.
అదే కదా, దగ్గరకు అవుతుంది మళ్ళీ బంద్ చేసి.
దగ్గరికి అవుతుంది, ఇంకొంచెం కొంచెం నీళ్ళు ఉంది కదా, నా దగ్గరికి అయితే బాగుంటుంది.
అచ్చచ్చా, మంచిగా అయింది, అన్నీ కరెక్ట్గా అయినాయి.
కాబట్టి ఈ కాలంలో అందరూ నూనెలు, ఆ నూనెలు ఈ నూనెలు అన్నీ వాడుతున్నారు కదా.
అసలు నూనె నూనె లేకుండా వంట చేయడం ఎవరికన్నా తెలుసా?
నువ్వు
అంటే కొంచెం మనకన్నా బిఫోర్ జనరేషన్ వాళ్ళే నూనె లేకుండా ఇట్లా పాట్స్లలో వండుతారు. నేనైతే ఆయిల్ లేకుండా టేస్టే ఉండదని అనుకుంటాం మని మనమైతే, కానీ ఆయిల్ లేకుండా ఇవాళ మా మామ వండిండు తలకాయ సూపర్గా చేసిండు అసలు.
నా తలకాయ కాదు, పొట్టేల తలకాయ. నా తలకాయ తలకాయ చెప్తే నువ్వు నువ్వు నా తలకాయ ఏమో చేస్తావనే కట్టుకున్నా నేను, ఎందుకు ముందు జాగ్రత్త చర్య.
ప్రసాద్ మామ తలకాయ కాదు ఇది, పొట్టేల తలకాయ. లేదులే, ఇది రుచి ఉంది, మీ తలకాయ కాదు.
అయితే నా నా తలకాయ రుచి ఉంటుందనా? నాకు కూడా మెదడు ఉంది తెలుసా నీకు.
సో మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఇట్లా విలేజ్లోకి వెళ్ళినప్పుడు ఇట్లా పొయ్యి మీద స్టవ్ మీ ఇలాంటి ఇంట్లో
విలేజ్లోకి ఎందుకు, విలేజ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ఇది ఈ కుండ ఇంట్లోనే పెట్టచ్చు, వేరే పాత్రల్లో కూడా ఇలా చేసుకోవచ్చు, నూనె లేకుండా చేసుకోవచ్చు. నూనె లేకుండా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము
ఇప్పుడు ఇప్పుడు మనం కుక్కర్లో నూనె లేకుండా చేస్తే ఇట్లా అవుతుందా?
అవుతుంది, చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
నూనె ఏం అవసరం లేదు.
ఆహా, దీనికి పాట్స్ ఏం అవసరం లేదు.
ఇప్పుడు మనం ఏంది తాలింపు కోసమని ఉల్లిపాయలు వేయాలి, మసాలా వేయాలి అవన్నీ అనుకుంటాం. కానీ ఆ వేగడము ఈ తలకాయ కూర గ్రేవీ ఉంటుంది కదా, దాంతోనే అయింది. మనం మళ్ళీ ఫస్ట్ పోసిన నీళ్ళే మళ్ళీ నీళ్ళు పోయలేదు. కాబట్టి ఆరోగ్యంగా నూనెకు దూరంగా ఉండాలి అని అనుకునే వాళ్ళు, అంటే ఎక్కువ ఊబకాయం ఉండేవాళ్ళు, నూనె తింటే ఎక్కువ అవుతుందని
డాక్టర్స్ చెప్తున్నారు కదా ఆయిల్ తక్కువ వాడండి, ఆయిల్ వాడొద్దు అని.
తక్కువ వాడండి, అసలు ఆయిలే వాడాల్సిన అవసరం లేదు.
అసలు మొత్తం ఆయిలే లేదు దీంట్లో అసలు, అండ్ హెల్దీ.
కాబట్టి అది విషయము.
ఇలా కొత్తిమీర పుదీనా వేయరా ఇంకా?
ఏం అవసరం లేదు. అదంతా గార్నిష్ చేసి వార్నిష్ చేసే వాళ్ళకి కావాలి.
<laughs>
కూరకేమో గార్నిషు, చెక్కలకేమో వార్నిషు.
దీంట్లో రాగి సంకట్ల ఇది తింటే సూపర్ ఉంటుంది కదా.
సూపర్ ఉంటుంది. రాగి సంగటి కానీ, రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ, చపాతీ కానీ, పూరి కానీ, ప్రతి దాంట్లో అన్నంలో కలుపుకుని తిన్నా కూడా చాలా రుచికరంగా ఉంటుంది.
జొన్న రొట్టె, రాగి సంకటి. అవును. ఓకే, సో నేను ఇవాళ ఫస్ట్ టైము మీ దగ్గర ఆయిల్ లేకుండా తలకాయ కూర ఎట్లా వండాలో నేర్చుకున్నా. Thank you so much.
నేర్చుకున్నానంట, నిజమేనా నేర్చుకునేది?
వచ్చేసింది నాకు.
అంతేంటవా? అంటే కూర చేతిలోకి రావడం కాదు, అంతేంటవా?
ఈజీ, నేను ట్రై చేసి నెక్స్ట్ టైం తీసుకొని వస్తా. <laughs> లేకపోతే ఇంకో స్టవ్ పెట్టి నేనే వండి చూపిస్తా, తినిపిస్తా మీకు.
ఆ మాట అన్నావు. Okay okay.